ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉందంటేనే ఈ ఐదు నెలల పాలన చూస్తే అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఒట్లు. రోజు కేసీఆర్ని తిట్టుడు, లేదంటే మేము మళ్ళీ చేస్తామని ఇప్పుడు మాట తప్పిండ్రు. అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు. అప్పుడేమో బాండ్ పేపర్ల మీద రాసిచ్చి వంద రోజుల్లో చేసి తీరుతాం, ఇది సోనియా గాంధీ మాట, ఇది మా మాట, ఇగో బాండ్ పేపర్ మీద ఇచ్చినాము అన్నారు. మాట తప్పిండ్రు, క్షమాపణ చెప్పాలి, చెప్పలేదు.
అంటే అప్పటికే సముద్రంలోకి నీళ్ళు వదిలేస్తారు కదా.
అప్పటికి ఓన్లీ ఒక మేడిగడ్డలనే వదిలిండ్రు.
అవును
అన్నారం సుందిళ్లలో నీళ్లు ఉన్నాయి. ఒక చిన్న రాఫ్ట్ వేసుకొని, ఒక చిన్న కట్ట వేసుకొని నీళ్లు డైవర్ట్ చేసి తెచ్చుకునే అవకాశం ఉండే, పోనీ తెచ్చుకోలేదు. ఈ ఆరు నెలలు ఏదైనా చేసి ఉంటే ఈ వచ్చే వానకాలం నుంచి అయినా తేవచ్చు కదా. ఇప్పుడు మీరు తట్టడి మట్టి ముట్లే, మళ్ళీ ఒక ఏడాది పోయినట్టే కదా. అంటే నెక్స్ట్ ఇయర్ రేపు రంగనాయక సాగర్ కింద నీళ్ళు ఉండేయనట్ట, మల్లన్న సాగర్ కింద నీళ్ళు ఉండేయనట్టే కదా. ఒకవేళ దేవుడు దయదలిచి ఎస్ఆర్ఎస్పీలో వరద వస్తే మిడ్ మానేరు నుంచి డైరెక్ట్ తెచ్చుకోవచ్చు.
అవును,
ఒకవేళ పైన వరద వస్తే. పైన వరద రాకపోతే రేపు పరిస్థితి ఏంది? అంటే ఒక ఏడాది ఈ రాష్ట్ర ప్రజలు ఒక ప పదిహేను పదహారు జిల్లాల ప్రజలకు నష్టం అయినట్టే కదా.
గందరగోళం. వర్షాకాలం లోపు చేయకపోతే గందరగోళమే.
ఇంకెక్కడ చేస్తారండి? మనకు నెలనే ఉంది. ఆల్రెడీ మనం మే నెలకు వచ్చినాం, జూన్లో వర్షాలు రానే వస్తాయి.
అవును
ఇప్పటిదాకా మీరు నిర్ణయమే తీసుకోలేదు. ఆరు నెలల విలువైన సమయాన్ని పోగొట్టారనేది మా బాధ. సరే, ఎందుకంటే ఈ ఈ ఆరు నెలల్లో దాన్ని మరమ్మతు చేసి ఉంటే మళ్ళీ వచ్చే వర్షాకాలం నుంచి ఎప్పటిలాగా నడుపుకుంది కదా. ఇప్పుడు వర్షం నెల నెల నలభై రోజులు అయితే వర్షాలు వస్తాయి.
అవును
మరి దీనికి వచ్చే సంవత్సరం రేపు రైతులకు జరగబోయే నష్టానికి బాధ్యత కాంగ్రెస్ పార్టీ కదా. ఇప్పుడు రంగనాయక సాగర్లో ఉన్న నీళ్లు వాడుకొని యాసంగి పంట కాపాడుతుంది, మల్లన్న సాగర్లో ఉన్న నీళ్లు కాపాడుకొని ఇటు యాదాద్రి జిల్లా, ఇటు మెదక్ జిల్లా, ఇటు సిద్దిపేట జిల్లా నీళ్లు పంటలు కాపాడుకుంటుంది.
అవును.
రేపు ఇప్పుడు అది ఖాళీ అయింది. రేపు దాని మీదనే మంచి నీళ్ళు ఉన్నాయి, దాని మీదనే వ్యవసాయం ఉన్నది. మీరు అది తొందరగా చేయకపోతే, ఇప్పుడు వానకాలం నీళ్ళు అలాగ లేకపోతే రేపు రెండు పంటలకు నీళ్ళు ఎట్లా, ప్రజలకు తాగడానికి నీళ్ళు ఎట్లా? అంటే మీకు ప్రజల త్రాగునీటి అవసరాల కంటే, ప్రజల సాగునీటి అవసరాల కంటే మీకు రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీకి కనబడతా ఉన్నాయి.
ఇటీవల గల్మలపల్లి వద్ద మానేరు వాగుపై ఓడేడు వద్ద వంతెన కొట్టుకుపోయింది, గాలికే కొట్టుకుపోయింది అంటున్నారు. అంటే కాంట్రాక్టర్ లోపమా, ఇంకా డిజైన్ లోపమా, ఇంకేదైనా ఉంటుంది?
అందుకే ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాము, అది ఏం జరిగిందనేది ప్రభుత్వం చెప్పాలి. అది ఏం జరిగినా దాని మీద విచారణ జరపాల్సిందే. తప్పు చేసుకు తప్పు చేసిన అధికారులైనా కాంట్రాక్టర్ అయినా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం కనుక మాకు సమాచారం తక్కువ ఉంటుంది.
కరెంటు విషయంలో కూడా అనేక ఆరోపణలు బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నారు, రైతులకు సరి సరిగా కరెంట్ అందడం లేదని. దీని విషయంలో కారణం ఏంటి?
మేము ఆరోపణలు చేయడం కాదు, ప్రజలు మా దృష్టికి తెచ్చిన విషయాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. మీరు ఏ ఊరికన్నా పోండి, ఈరోజు మీరు ఎస్ఎస్సి న్యూస్ ఛానల్ తరఫున కానీ ఎస్ సిక్స్ న్యూస్ ఛానల్ తరఫున ఈ ఈ జిల్లాల్లో మీరు ఏదైనా ఒక ఊరికి వెళ్ళండి, కేసీఆర్ ఉండగా కరెంటు మోటార్లు కాలినాయా? ఈ నాలుగున్నర ప్రభుత్వ కాలంలో కరెంటు మోటార్లు కాలుతున్నాయా? అప్పుడు ఎందుకు కాలలేదు, ఇప్పుడు ఎందుకు కాలుతున్నాయో మీరు రైతుల్ని అడగండి.
ఆ రోజు నాణ్యమైన కరెంట్ ఇవ్వడం వల్ల రైతులకు మోటార్ కాలకపోతుండే. ఇవాళ మొన్న యాసంగి పంటలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రతి పది మంది రైతులు ఐదుగురు మోటార్లు కాలినాయి.
అంటే కరెంటు ఉత్పత్తి తగ్గడం కారణమా మరి అదనా?
సరఫరా లోపం, క్వాలిటీ ఆఫ్ పవర్ అంటే వోల్టేజ్ సరిగా రాకపోవడం, రోజుకు ఐదారు సార్లు ట్రిప్ కావడం, on and off on and off కావడం, లో వోల్టేజీ కావడం, సర అంటే వీళ్ళ యొక్క పంపిణీ వ్యవస్థ సరిగా లేక, మేనేజ్మెంట్ సరిగా లేక, పరిపాలన సరిగా లేక ఇవాళ రైతుల మోటార్లు కాలుతున్నాయి. ఒక్కొక్క ఊర్లో వంద మోటార్లు కాలినాయండి. వంద మోటార్లు అంటే ఎంతండి? ఒక మోటార్ కాలితే పదివేల రూపాయలు, అంటే ఒక పది లక్షల రూపాయలు ప్రతి ఊర్లో రైతుల మీద భారం పడ్డది.
అవును,
ఇది గవర్నమెంట్ ఫెయిల్యూర్ వల్ల ఒక్కొక్క ఊర్లో పది లక్షల మంది కాలిపోయిన కరెంటు మోటార్ల మీద రైతులకు ఖర్చు పెట్టారు. ఈ రైతుల మీద భారం కాదా? రైతుల్ని అప్పులపాలు చేయడం కాదా? ఇది మీ వైఫల్యం వల్ల రైతులు ఎందుకు నష్టపోవాలి? ఇంతకుముందేమో ఆటోమేటిక్ స్టార్టర్ ఉండే, ఇరవై నాలుగు గంటల కరెంటు కేసీఆర్ ఇచ్చేవాళ్ళు, సరిపోయేంత నీళ్ళు పెట్టి. ఇప్పుడు ఏమైంది? రాత్రిపూట పదకొండున్నర కరెంట్ ఇస్తున్నారు, పదకొండున్నరకు బైకాడికి పోయి మోటార్ పెట్టుకోవాల్సి వస్తుంది, రాత్రి వేళ వెళ్ళాల్సి వస్తుంది.
రాత్రి వేళ ఇబ్బంది.
మళ్ళీ ఇప్పుడు రాత్రిపూట షాకులు కొట్టి పాములు కొట్టి ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ రాత్రిపూట బాయిల కాడికి పోయి ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. రోజుకు ఐదారు సార్లు కరెంటు ట్రిప్ కావడం వల్ల మళ్ళీ ఆన్ చేయాలి మోటార్, ఆన్ చేయాలంటే బైకాడు ఉండాలి, మళ్ళీ ఇవన్నీ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి.
అంటే రైతులు పండించిన ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నామని ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ పాలకులు కానీ అంటున్నారు.
ఇలా బోనస్ మాట దేవుడు ఎరిగే, మద్దతు ధర కూడా వస్తలేదు, వడ్లు కొనే దిక్కు లేదు. అప్పుడు ఏమన్నారు ఎన్నికల ముందు? డిసెంబర్లో మేము వచ్చేస్తున్నాము, వడ్లు అమ్ముకోవద్దు, ఆపుకోండి అన్నారు. ఏది అప్పటి వానకాలం వడ్లే, మీరు ఆపండి, మేము రాగానే ఐదు వందల బోనస్ ఇచ్చి వడ్లు కొంటామన్నారు. సరే, అప్పుడు వానకాలం అప్పటికే బారా నమ్ముడు పోయినాయి, ఒక చారా నుండే వీళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడు బోనస్ ఇవ్వలేదు, రైతులు అమ్ముకున్నారు. ఇప్పుడు యాసంగి పంట కన్నా బోనస్ ఇవ్వాలి కదా.
అవును,
వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు, వడ్లకు మక్కలకు అన్ని పంటలకు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ఎంఎస్పి మీద ఐదు వందలు కలిపి కొంటామన్నారు. ఇవాళ రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఎంఎస్పి, దానికి ఐదు వందలు బోనస్ అంటే రెండు వేల ఏడు వందల మూడు రూపాయల క్వింటల్ వడ్లు కొనాలి.
కొనాలి.
ఎక్కడన్నా కొంటున్నారా? ఇవాళ రైతులకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం పోయి అసలు ఎంఎస్పికి కల్లాలకు కూడా తీసుకుపోతలేరు, మార్కెట్ యార్డుకు కూడా తీసుకుపోకుండా తమ పంట పొలాల దగ్గరనే పద్దెనిమిది వందలకు పంతొమ్మిది వందలకు ఇవాళ సగం మంది రైతులు అమ్మేసుకున్నారు. ఒక సగం ధాన్యం ఇవాళ మార్కెట్లో కొనుగోలు కేంద్రాలకు వచ్చింది. అక్కడ నేను మొన్న వెళ్తే చూస్తే పదిహేను రోజులు పద్దెనిమిది రోజుల నుంచి మార్కెట్ యార్డ్లో రైతులు పడిగాపులు కాస్తున్నారు. పద్దెనిమిది రోజులు పడుతుంది, సంచులు లేవని, కాంటాలు లేవని, లారీలు తీసుకుపోవడం లేదని, ఆడికి పోతే తరుగు.
మండు టెండల్లో
ఇవాళ క్వింటల్ వడ్లకు దాదాపు ఐదు కిలోలు ఆరు కిలోలు తరుగు తీస్తున్నారు. ఐదారు కిలోలు తరుగు తీయడం ఇది ఎంతవరకు కరెక్టు? గత ప్రభుత్వం మీద ఎక్కడన్నా జరిగితే తరుగు తీస్తుంది తరుగు తీస్తుందని మా మీద బురద జల్లిండ్రు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక నాకు నిన్న ఒక లారీ రైస్ మిల్లుకు పోయింది సార్, వాళ్ళు ఐదు క్వింటాలు తీసేస్తుండ్రు, ఆరు క్వింటాలు తీసేయమంటున్నారు, ఇది ఎక్కడ అన్యాయం అని రైతులు ఫోన్ చేస్తున్నారు.
అంటే ఇది రైస్ మిల్లర్ల దోపిడా, ప్రభుత్వం నిర్లక్ష్యమా?
ప్రభుత్వ ఫెయిల్యూర్ ఇది, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్. కలెక్టర్లు కానీ, ఆర్డీఓలు కానీ, రెవెన్యూ అధికారులు, సివిల్ సప్లైస్ అధికారులు మానిటరింగ్ కరువు అయిపోయింది. ప్రభుత్వ మంత్రులు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇవాళ తరుగు పేరు మీద రైతులకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. ఒకవైపు బోనస్ రావట్లేదు, రెండో వైపు తరుగు పేరు మీద దోపిడీ జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసి ఇదంతా ఎందుకు రాని సప్పుడేక కల్లాలలోనే పద్దెనిమిది వందలకు పంతొమ్మిది వందలకు అమ్ముకుంటుంది. అంటే రెండు వేల రెండు వందల రూపాయలు రావాల్సిన రైతు పంతొమ్మిది వందలకు అమ్మితే మూడు వందల రూపాయలు నష్టపోతున్నాడు. ఐదు వందల బోనస్ రాక మూడు వందలు తక్కువ ధరకు అమ్ముకొని ఏడెనిమిది వందలు ఒక్కొక్క రైతు క్వింటాల్ మీద నష్టపోతుంది కదా. Is it not the failure of Congress government? ఇలా అందుకే మేము రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ పంట కొను కొనుగోలు చేయడానికి ఇలా తరుగు పెడుతుంది కదా, మీరు కూడా రేపు ఓట్లల్లో కాంగ్రెస్ పార్టీకి తరుగు పెట్టుండ్రి. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మీరు కూడా తరుగు పెడితేనే ఈ గవర్నమెంట్ సోయికి వస్తుంది. గట్లయితే వీళ్ళకి అర్థమవుతుంది. రైతు బంధు పదిహేను వేలు ఇస్తామని మోసం చేసిండ్రు, వడ్లకు మక్కలకు ఐదు వందలు ఇస్తామని బోనస్ చేసి మోసం చేసిండ్రు, అదేవిధంగా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని మోసం చేసిండ్రు.
మొత్తంపై అన్ని రకాల మోసాల ప్రభుత్వం అంటారు మీరు.
వాస్తవమే.